మొన్నాడు సీఎం రిజెక్ట్ చేసిన రామానాయుడు ఆయన ప్రమోషన్ ఇచ్చాడు. కడప టౌన్ పవిత్రమైన దుర్గా టెంపుల్ ప్రక్కన ఎంతో విశాలమైన ప్లేస్లో చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ అని ఒక ఫ్రాన్సిస్ తీసుకొని కడప చక్రి వెంకీ అనే ఇద్దరు యూత్లు వాళ్ళు ఇక్కడ స్థాపించి చాలామంది, ఎందుకంటే ఈ టీ షాపులు కాఫీ షాపులు కడప నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి. అయితే వీళ్ళు ఒక వినూత్న పద్ధతిలో ఒక వినూత్నమైన చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ అని కాఫీని తీసుకొని ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా స్వాగతించి ఇది దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ ఇద్దరు కూడా ఇటువంటి ఫ్రాంచైజ్ ఇంకా దండిగా కడప నగరంలో పెట్టాలా, పెట్టాలంటే వీళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కడప నగరంలో విజయదుర్గ ఆలయం పక్కన చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ అని చక్రి, వెంకీ అని ఇద్దరు పిల్లలు పెట్టడం జరిగింది. ఇది చాలా బ్రాండెడ్, మనం తీసుకుంటే ఇది ఒక మంచి బ్రాండ్ చెన్నైలో. సో వాళ్ళ ఫ్రాంచైజీ ఈరోజు ఇక్కడికి రావడము, ఈ పక్కనే టెంపుల్, తర్వాత డీమార్ట్ ఉండడము, సో చాలా వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తున్నాము. సో అలాగే వీళ్ళు కూడా దాన్ని మెయింటైన్ చేస్తూ డెఫినెట్గా ప్రజలకి మంచికి రుచికరమైన కావాల్సిన కాఫీ, టీ సప్లై చేస్తూ, అలాగే మిగతాయి కూడా చేర్చి మంచి సర్వీసెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మనం కడపలో చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ అని చెప్పేసి ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. మరి దీని ప్రత్యేకత ఏంటి అంటే coffee beans, original coffee beans తీసుకొని దాన్ని రోస్ట్ చేసి ఎంతవరకు రోస్ట్ చేయాలి అనే ఒక ఫార్ములా బేసిస్లో తయారు చేసేటువంటి ఫిల్టర్ కాఫీ ఇక్కడ చాలా ప్రత్యేకత. అండ్ ఈ రోజు ఓపెనింగ్ కింద మనం ప్రొవైడ్ చేసే ఆఫర్ ఏంటి అంటే ఒక రూపాయికి టీ అనేటువంటిది ఈ రోజు మాత్రమే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన చెన్నపట్నం ఫిల్టర్ కాఫీని మన దేశం మొత్తం మీద హండ్రెడ్ ప్లస్ అవుట్లెట్స్ అనేటువంటివి ఉన్నాయి. మన కడప నగరంలో ఫస్ట్ ఫస్ట్ టైం నేను అండ్ మా బావమరిది వెంకటేష్ గారు ఇద్దరం కలిసి ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. ఒకసారి ప్రతి ఒక్క కడప ప్రజలందరూ కూడా వచ్చి టేస్ట్ చేయండి. ఒకసారి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఈ చెన్నపట్నం ఫిల్టర్ కాఫీలో ఓన్లీ ఫిల్టర్ కాఫీనే కాదు, టీ అయితేనేమి, బాదం టీ అయితేనేమి, లేకపోతే గ్రీన్ టీ అయితే ఇలా చాలా రకాలు ఉంటాయి. మనం త్వరలో ఈ ప్లేస్ను ఒక ఫుడ్ కోర్ట్ లాగా తయారు చేయాలని ఒక ప్లాన్ కూడా ఉంది. త్వరలో టిఫిన్స్ కానీ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాం. మరి మీరు ఇక్కడ గ్రీన్ టీ చూసారంటే అందులో యూస్ చేసేటువంటి తేనె బీటెక్ వాలా అని చెప్పేసి ఒక స్టూడెంట్స్, అంటే మేము కూడా చదువుకొని ఇప్పుడు నేను లెక్చర్గా వర్క్ చేస్తున్నాను, అలాంటి స్టూడెంట్సే ఆర్గానిక్గా వాళ్ళ తోట అనేది పెంచి అక్కడ తేనెటీగలు పెట్టడం, తేనెను మాత్రం యూస్ చేసేటువంటి తేనెను మాత్రమే యూస్ చేస్తాము. ప్రతి చోట ఆర్గానిక్గా యూస్ చేసి చెప్తారు అంటారు, కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. కంప్లీట్గా మీరు నెట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. బీటెక్ వాలా అనే కంపెనీతో టైఅప్ అయి ఉండి అక్కడ ఉన్న తేనెతో మాత్రమే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో మంచి ఆథెంటిక్ ఆర్గానిక్గా ప్రొవైడ్ చేసే వస్తువులన్నీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోండి. Thank you very much.
Coffee చాలా రుచిగా ఉంది. ఆ, నేను యాక్చువల్లీ హైదరాబాద్లో ఉంటాము. ఆ, ఇది మా బామారిది అనమాట ఓపెనింగ్ షాపు. సో ఈ ఓపెనింగ్ సెరమనీకి మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇది సెలెక్టెడ్ కాఫీ నుంచి తీసింది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. లిమిటెడ్ స్టోర్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఏపీలో మొత్తం. ఆ, మొత్తానికి గ్రాండ్ ఓపెనింగ్ అయింది. We are very happy.